హాయ్ ఫ్రెండ్స్, సినిమాల కంటే వెబ్ సిరీసే ఈ రోజుల్లో అసలైన థ్రిల్ ఇస్తున్నాయంటే ఆశ్చర్యం లేదు. ముఖ్యంగా telugu thriller web series అయితే క్రైమ్, మిస్టరీ, సస్పెన్స్తో మనల్ని స్క్రీన్కి అతుక్కుపోయేలా చేస్తున్నాయి. ఒక్కసారి స్టార్ట్ చేస్తే ఆపలేని ట్విస్ట్లు, ఇంటెన్స్ స్టోరీలతో నిండిన ఈ సిరీస్లు ఏవో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. First web series The Night Manager. ఇది డిస్నీ ప్లస్ hotstar లో ఉంది. ఒక లగ్జరీ హోటల్లో నైట్ మేనేజర్గా పనిచేసే వ్యక్తి అనుకోకుండా అంతర్జాతీయ ఆయుధాల మాఫియాలో ఇరుక్కుంటాడు. గూఢచర్యం, మోసాలు, ప్రమాదకరమైన మిషన్లతో కథ ఉత్కంఠభరితంగా సాగుతుంది. స్టైలిష్ విజువల్స్, ఇంటెన్స్ సస్పెన్స్ ఈ సిరీస్కి పెద్ద plus. Second web series Victim. ఇది సోనీ లివ్లో ఉంది. నాలుగు వేరు వేరు కథలు ఉంటాయి. ప్రతి కథలో ఒక బాధితుడు, ఒక నేరం, దాని వెనక దాగున్న షాకింగ్ నిజం ఉంటుంది. ప్రతి ఎపిసోడ్ కొత్త కోణంలో క్రైమ్ని చూపిస్తూ ప్రేక్షకులను ఆలోచించేలా చేస్తుంది. థ్రిల్లర్ లవర్స్కు తప్పక చూడాల్సిన సిరీస్ ఇది. థర్డ్ వెబ్ సిరీస్ ఊప్స్. ఇది డిస్నీ ప్లస్ hotstar లో ఉంది. ఒక చిన్న తప్పు ఎలా పెద్ద ప్రమాదంగా మారుతుందో ఈ సిరీస్లో చూపిస్తారు. సాధారణంగా మొదలైన కథ క్రమంగా మిస్టరీగా, థ్రిల్లర్గా మారుతుంది. Fourth web series The Live Telecast. ఇది డిస్నీ ప్లస్ hotstar లో ఉంది. ఒక లైవ్ హారర్ షో కోసం కొంతమంది ఒక భయంకరమైన ప్రదేశానికి వెళ్తారు. ఈ series horror plus thriller feeling ఇస్తుంది. Fifth web series Missus Subbalakshmi. ఇది జీ ఫైవ్లో ఉంది. సాధారణ గృహిణిగా కనిపించే ఒక మహిళ జీవితంలో జరిగే అనుకోని సంఘటనలు కథను కొత్త మలుపు తిప్పుతాయి. మానసిక సంఘర్షణలు, సస్పెన్స్తో ఈ సిరీస్ నెమ్మదిగా కానీ బలంగా ప్రభావం చూపుతుంది. Sixth web series The Door. ఇది Aha లో ఉంది. ఒక రహస్య తలుపు చుట్టూ తిరిగే భయంకరమైన కథ ఇది. ఆ తలుపు తెరవగానే మొదలయ్యే విచిత్రమైన సంఘటనలు ప్రేక్షకులను భయపెడతాయి. డార్క్ అట్మాస్ఫియర్, మిస్టరీ ఎలిమెంట్స్ ఈ సిరీస్కి ప్రధాన ఆకర్షణ. Seventh web series Bloody Brothers. ఇది జీ ఫైవ్లో ఉంది. ఇద్దరు అన్నదమ్ములు అనుకోకుండా ఒక నేరంలో చిక్కుకుంటారు. ఆ నేరాన్ని దాచేందుకు వారు చేసే ప్రయత్నాలు కథను మరింత క్లిష్టంగా మారుస్తాయి. డార్క్ కామెడీతో పాటు క్రైమ్ థ్రిల్లర్ ఎలిమెంట్స్ కలిసిన different concept. Eighth web series The Recruit. ఇది Netflix లో ఉంది. ఒక యువ లాయర్ సిఐఏలో చేరిన వెంటనే ప్రమాదకరమైన అంతర్జాతీయ కుట్రలో చిక్కుకుంటాడు. గ్లోబల్ లొకేషన్స్, స్పై మిషన్లు, ఫాస్ట్ పేస్ యాక్షన్తో ఈ సిరీస్ ఆసక్తిగా సాగుతుంది. Ninth web series Finger Tip. ఇది జీ ఫైవ్లో ఉంది. మొబైల్ యాప్, సోషల్ మీడియా వల్ల జరిగే నేరాలపై ఆధారపడిన కథ ఇది. టెక్నాలజీ ఎలా ఆయుధంగా మారుతుందో ఈ సిరీస్లో చూపిస్తారు. మోడర్న్ క్రైమ్ కాన్సెప్ట్తో రూపొందించిన intelligent thriller. Tenth web series Dahanam. ఇది MX Player లో ఉంది. ఒక పెద్ద అగ్ని ప్రమాదం వెనుక దాగి ఉన్న కుట్రను బయటపెట్టే ప్రయత్నంలో కథ ముందుకు సాగుతుంది. యాక్షన్, థ్రిల్లర్, ఇన్వెస్టిగేషన్ కలిసిన ఈ సిరీస్ ప్రేక్షకులకు టెన్షన్ను ఎండ్ వరకు కొనసాగిస్తుంది. ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం OTT లో అందుబాటులో ఉన్న best Telugu thriller web series. మీకు ఎక్కువగా ఏ సిరీస్ నచ్చింది, లేదా మేము మిస్ చేసిన మరో పవర్ఫుల్ థ్రిల్లర్ ఏదైనా ఉందా? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటి interesting web series and movie suggestions కోసం వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో క్రేజీ లిస్ట్తో త్వరలో కలుద్దాం. Until then stay thrilled. Bye.